అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నిర్మాతలు కానీ, యాక్టర్స్, హీరోస్ కానీ, యాక్టర్స్ కానీ, ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులని చాలామంది చాలాసార్లు అవమానించ అవమానించడం జరిగింది. పలుసార్లు పలు సందర్భంలో రకరకాల వ్యక్తులు రకరకాలుగా చాలాసార్లు వాళ్ళని అవమానంగా అవమానపరిచే విధంగా చాలామంది ప్రయత్నించారు. మనం గతంలో చూసాం, వైసీపీ అధికారంలో ఉండగా ఏ విధంగా టాప్ టాప్ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి ఏ విధంగా అవమానించాడో మనందరూ చూసినాం, మనందరూ తెలుసు ఆ రోజు జరిగిన తెలుగు ఇండస్ట్రీకి జరిగిన అవమానం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు నాయకత్వంలో మళ్ళీ అదే అవమానం జరుగుతుంది, జరిగిందేమో, జరగబోతుందేమో అని నాకైతే అనుమానం కలుగుతుంది. ఇటీవలే మనం చూసుకుంటే ఏదైతే అల్లు అర్జున్కి సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో, ఘటన ఏదైతే ఉందో, ఆ ఘటన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది వ్యక్తులు ఏ విధంగా సినిమాకి సంబంధించిన, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తుల్ని ఏ విధంగా అవమానంగా మాట్లాడారో, ఎంత అవహేళనగా మాట్లాడారో, మీరు బతుకు తెరువు కోసం వచ్చారు, మీరు బతకడానికి వచ్చారు, మీది రాష్ట్రం కాదు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మిమ్మల్ని రాష్ట్రం నుంచి తరిం తరిం కొడతాము, బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు ఆ పని మీద ఉండాలి కానీ మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోలేము అని చెప్పేసి కొంతమంది మాట్లాడటం జరిగింది. అది ఒక అవమానం జరిగింది. దాని మీద కూడా ఎవరు సినీ పెద్దలు ఎవరు కూడా స్పందించలే. మళ్ళీ ఈరోజు cm revanth reddy గారితో ఒక మీటింగ్ జరిగింది. ఈరోజు చాలామంది పెద్దలు, చాలామంది హీరోలు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, రాఘవేంద్రరావు గారు, అలాగే ప్రొడ్యూసర్ సంబంధించి అల్లు అరవింద్ గారు, అలాగే దిల్ రాజు గారు, ఇలా చాలామంది ఈరోజు మీటింగ్లో మీటింగ్లో అటెండ్ వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో cm revanth reddy గారు ఏం సూచనలు ఇచ్చారో తెలియదు, ఏం ఆదేశాలు ఇచ్చారో తెలియదు, ఎలాంటి వార్నింగ్లు ఇచ్చారో మనకైతే తెలియదు, ఏ బయటికి రావు. అయితే cm revanth reddy గారు కొన్ని ఆదేశాలు ఇచ్చారు, కొన్ని టాస్కులు ఇచ్చారు. ఆ టాస్కులకు తగ్గట్టు మీరు నడుచుకుంటే మిమ్మల్ని ఇక్కడ ఉండనిస్తాము, మేము చెప్పినట్టు మీరు వినాలి, మేము ఏదైతే టాస్కులు ఇస్తామో, మేము ఏదైతే చెప్తామో ఆ ప్రకారమే మీరు నడుచుకోవాలి అని చెప్పేసి కొన్ని టాస్కులు సినిమా ఇండస్ట్రీకి ఇచ్చ ఇచ్చారని నాకు అందిన సమాచారం. అది మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ ఒక రకంగా ఇండస్ట్రీ మొత్తాన్ని revanth reddy గారు గుప్పిట్లో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడేమో అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మీద revanth reddy గారికి చాలా కోపం ఉంది. అది చెప్పుడు చెప్పుకుంటే చాలా పెద్ద స్టోరీ అవుతుంది, అది చాలామందికి తెలిసిన విషయమే. గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు ఎంత సనువుగా ఉన్నారు వాళ్ళతో, అవన్నీ గమనించిన revanth reddy గారు అవకాశం కోసం ఎదురు చూశారు. ఇప్పుడు అవకాశం అల్లు అర్జున్ రూపంలో అవకాశం వచ్చింది. ఇప్పుడు దాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఈరోజు మీటింగ్లో కొన్ని పరిణామాలు జరిగాయి, కొన్ని టాస్కులు ఇవ్వడం జరిగింది. ఆ టాస్కులు మేరకే వాళ్ళు నడుచుకోబోతున్నారు, దానికి కూడా అంగీకరించారు. ఇంక మీదట బెనిఫిట్ షోలు కానీ, టికెట్లు పెంపు ధరలు పెంచుకోవడం కానీ ఇలాంటి అవకాశాలు కల్పించమని చెప్పేసి తెగేసి చెప్పారు. ఇదంతా బాగానే ఉంది. అయితే ఇండస్ట్రీ ఉన్న పెద్దలకి, వ్యక్తులకి ఇప్పటికే నాకు అర్థం కాలేదు, ఎన్నిసార్లు అవమానపడినా మీకు ఇంకా బుద్ధి రాదా? మీరు ఎన్నిసార్లు అవమానపడినా, ఎంతమంది మిమ్మల్ని అవమానించినా మీకు ఇంకా బుద్ధి రాదా? మీరు ఎందుకు తగ్గుండాలి అని నాకు అర్థం కాదు ఇప్పటికి. మీరు ఎందుకు ఒకరి ఒకరి కాళ్ళ కింద ఉండాలి, ఒకరు చెప్పినట్టు వినాలి, వాళ్ళ గుప్పిట్లోకి మీరు ఎందుకు వెళ్ళాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మీరేమన్నా సామాన్య వ్యక్తులు కాదు, మీరు కోట్లాది ట్రాన్సాక్షన్ జరుగుతుంది మీకు, మీ ద్వారా హైయెస్ట్ ఇన్కమింగ్ వస్తుంది ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో. Highest tax industry Telugu industry నుంచి వస్తుంది. హైయెస్ట్ ట్యాక్సీ, ఎక్కడ రానంత ట్యాక్సీ తెలుగు ఇండస్ట్రీ కడుతుంది. అంత ట్యాక్సీ కట్టే మీరు మీరు ఎందుకు లొంగి ఉండాలి అని నాకైతే అర్థం కాలేదు ఇప్పటికి. మీరు హైయెస్ట్ ట్యాక్స్ కడుతున్నారు, మీరు అక్కడ ఓటు వేస్తున్నారు, అక్కడ మీకు ఓటు ఉంది, ఓటు హక్కు ఉంది, మీరు ఓటర్స్. మీరు ఇన్ని చేసి కూడా మీ కష్టం మీరు పడుతూ, మీ శ్రమ మీరు పడుతూ మీరు ఎందుకు అవమాన పాలు పడాలి అని నాకు ఇప్పటికీ అర్థం కాల. మీకు అన్ని అండగా నిలబడటానికి ఒక ప్రభుత్వం రెడీగా ఉంది, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఎవరిని కూడా సినిమాలకు సంబంధించిన వ్యక్తుల్ని ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టాల. ఆయన ఇప్పటికి నాలుగోసారి ముఖ్యమంత్రి. ఏ రోజు కూడా సినిమా వాళ్ళకి సంబంధించిన సినిమా వాళ్ళని ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టాల. ఎలాంటి చిన్న చిన్న ప్రమాదాలు జరిగినా కూడా చూసి చూడనట్టు ఆయన చాలాసార్లు సర్ది మనుకొని చాలాసార్లు సపోర్ట్ చేయటం జరిగింది. ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అనుకుంటారా? పవన్ కళ్యాణ్ గారు మీ మీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, పార్టీ పెట్టాడు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఆంధ్రాలో.
తెలుగుదేశం పార్టీ మీ సినిమా వాళ్ళకి సంబంధించిన వ్యక్తి పెట్టిన పార్టీ అది, రామారావు గారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీ పట్ల ఎంతో గౌరవంలో ఉన్నారు. మీరు ఆంధ్రాకి రావచ్చు కదా, మీరు ఆంధ్రాకి రావచ్చు కదా, ఆంధ్రాలో స్టూడియోలు పెట్టుకోవచ్చు కదా. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు మీ పట్ల ఎంత మర్యాదగా ఉంటారు? మీకున్న మీలో ఉన్న మీకున్న లోటుపాట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి తెలుసు కదా. మీరు మీరు ఆంధ్రాకు రావచ్చు కదా, ఆంధ్రాలో ఇండస్ట్రీ పెట్టచ్చు కదా, ఆంధ్రాలో స్టూడియోలు కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు కదా. మీకు స్థలాలు ఇస్తారు, మీకు అండగా నిలబడతారు. మీ మీద మీ మీద ఈగ ఈగ వాళ్ళనివ్వరు వాళ్ళు, వాళ్ళిద్దరు కూడా. అది వదిలేసి మంచి అవకాశాలు ఇక్కడ వదిలేసుకొని వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళకు గుప్పిట్లో ఉండాల్సిన కర్మ మీకేం పట్టింది? మీకు ఎవరు అండ అండదా లేకపోతే, ఏ ప్రభుత్వం అండ లేకపోతే సరే అనుకోవచ్చు. ఇక్కడ కూటమి ప్రభుత్వం మీకు సపోర్ట్ చేస్తుంది కదా. మీరు మీరు పుట్టిన గడ్డకి ఎంతో కొంత రుణం తీర్చుకోవచ్చు కదా. మీరు ఇక్కడ స్టూడియోలో పెట్టుకోవచ్చు కదా. మిమ్మల్ని ఏదో ఉన్న పొలాలుగా తట్టా పుట్ట సర్దుకొని రమ్మంటంలా, నిదానంగా రండి. ఒక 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 ఇల్లు కట్టుకోండి, ఒక చిన్న ఇల్లు కట్టుకోండి, ఒక స్టూడియో కట్టుకోండి. ఒక నెల రోజులు ఇక్కడ షూటింగ్ చేయండి, నెల రోజులు షోలు నడపండి, ఒక నెల రోజులు హైదరాబాద్ వెళ్ళండి, అక్కడ షోలు నడపండి. చిన్న చిన్నగా రావచ్చు కదా. మన ఎవరో ఒక నిర్మాత ఎవరో అనుకుంటా, నేను ఇక్కడ బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నాను, నేను ఎందుకు పోతాను అక్కడ? కానీ నువ్వు బాబాకయ్యా, నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండి అవమానపడు, నువ్వు అవమానపడు వాళ్ళ చేత. వాళ్ళు తిట్టినా కొట్టినా కుక్కిని పెండిలాగా అక్కడే పడుండు. మీకు ఎంత అవకాశం ఉంది, ఇంత నేచర్ ఉంది ఆంధ్రాలో. మీకు అమరావతిలో కావాలా, విశాఖపట్నంలో కావాలా, ఎక్కడ కావాలన్నా మీకు స్థలాలు ఇస్తారు. స్టూడియోలకి కట్టుకోవడానికి స్థలాలు ఇస్తారు, మీ ఇల్లు ఇల్లు కట్టుకునే స్థలాలు ఇస్తారు, మీకు ట్యాక్సీలు తగ్గిస్తారు. ఇక్కడ షూటింగ్ చేసుకోవడానికి అనేకమైన అరకు లాంటి ప్రకృతి వనరులు ఎన్నో ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మీరు షూటింగ్ చేసుకుని ఇక్కడికి వచ్చి మీరు లాభ పొందకుండా వాళ్ళ చెప్పు చేతుల్లో వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఎందు ఏం కర్మను కదా. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు ఏదో ఐదేళ్ళు ఉంటుందో లేదా తర్వాత ఉండదని కాదు, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది. రాబోయే పది సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అలాగే ఉంటుంది. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లే. మళ్ళీ ఇంకెవరైనా వస్తారో మళ్ళీ మాకు ఇబ్బంది ఇబ్బంది అలాంటి భయాలు ఉండవు. ఈ కూటమి ప్రభుత్వం పదేళ్ళు గ్యారెంటీగా ఉంటుంది. ఈ పదేళ్ళలో మీకు మీకు మీ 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 స్టూడియోలు కానీ మీ ఇల్లులు కానీ సెటిల్ చేసేస్తారు. మీకు ఎంత అవకాశాలు పెట్టుకొని, మీకు ఎన్ని వనరులు పెట్టుకొని, మీకెంత సపోర్ట్ పెట్టుకొని, మీకు ఎంత సపోర్టు ఎంత సపోర్టు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇన్ని పెట్టుకొని కూడా మీరు అదే వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళ వాళ్ళ కాళ్ళ కింద ఉంటాము, అక్కడ ఉంటాము, ఇక్కడ ఉంటాము, ఎందుకు? ఏం కర్మను కదా మీకు.
మీ మిమ్మల్ని ఎంత అవమానించినా మీరు అక్కడి నుంచి రారు. మీరు రారని తెలుసు వాళ్ళకి, అందుకే మిమ్మల్ని ఆ విధంగా అవమానిస్తారు. వీళ్ళని ఎంత అవమానించినా, ఎంత తిట్టినా, ఇంత కొట్టినా కుక్కుని పెయిన్లాగా వీళ్ళు హైదరాబాద్లో ఉండాలి, వీళ్ళకి ఇంకా దారి లేదు, ఏరే దారి లేదు వీళ్ళకి, ఇదే గతి, ఇంకా ఇంకా వీళ్ళు ఎక్కడ పోలేరు అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అందుకే మిమ్మల్ని పురుగుల్లాంటి పురుగుల పురుగుల కంటే హీనంగా చూస్తున్నారు మిమ్మల్ని. మీరు ఒక్కొక్కరు రండి, బయటికి రండి, ఫస్ట్ షూటింగ్లు చేయండి, ఆంధ్రాకి వచ్చి షూటింగ్లు చేయండి. వైజాగ్ ఉంది, అరకు ఉంది, మన్య ప్రాంతాలు చాలా ఉన్నాయి, కొండలు ఉన్నాయి, ప్రకృతి ఉంది. ఒక్కొక్కటికి వచ్చి స్కూటీ షూటింగ్ చేస్తే అది తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. మీరు ఇంకా మేము ఇలాగే ఉంటాం, మేము తిట్టించుకుంటాం, మేము అవమానం అవమానపడతాం, మేము ఇలాగే ఉంటాం, కాళ్ళ కింద ఉంటాం, ఒకరి కాళ్ళ కింద ఉంటాము అని అనుకుంటే ఎవడేం చేయలేడు మిమ్మల్ని, మిమ్మల్ని ఎవడేం చేయలేడు. మళ్ళీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇది పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదేమే, చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదేమి, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదేమి, పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీ వ్యక్తే కదా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడొచ్చు కదా, ఇలాంటి బొకడా మాటలు మాట్లాడొద్దు. ఇంక మీదట ఇలాంటి బొకడా మాటలు మాట్లాడొద్దు. మీకు ఎన్ని చెప్పినా కానీ మీరు ఆ నుంచి రారు. మీరు మీరు కుక్కల్లాగా మీరు అక్కడే ఉంటారు మీరు. జై హింద్.